శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు సోమవారం సర్వ సంపత్తులను కలిగించేటటువంటి, సర్వ ఐశ్వర్యాలను కలిగించేటటువంటి, సర్వ ఆరోగ్యాలను కలిగించేటటువంటి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదువుకుందాం. చాంపేయ గౌరార్థ శరీరకాయై కర్పూర గౌరార్థ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. చాంపేయ గౌరార్థ శరీరకాయై కర్పూర గౌరార్థ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. సంపెంగ పువ్వు వలె ఎర్రనైనటువంటి అర్ధ శరీరము కలిగినటువంటిది ఆ పార్వతీదేవి. అలాగే కొప్పు ధరించుకొని ఉంటుంది ఆ తల్లి. కర్పూరము వలె తెల్లనైన అర్ధ శరీరము కలిగినటువంటి వాడు, జటాజూటాన్ని ధరించుకున్నటువంటి వాడు అయినటువంటి ఆ శివునకు నమస్కారము. ఒకవైపు ఎరుపు రంగు కాంతితో మెరిసిపోతున్నటువంటి అమ్మ, మరొక వైపు తెల్లని కర్పూర కాంతితో వెలుగుతున్నటువంటి అయ్య, ఒకవైపు సుందరమైనటువంటి కొప్పు కలిగినటువంటి అమ్మ, మరొక వైపు జటాజూటము కలిగినటువంటి అయ్య. ఆహా, భిన్న రూపాలు ఏకమైనటువంటి ఏకరూపమైనటువంటి అర్ధనారీశ్వరునకు నమస్కరిస్తూ ఉన్నాను. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజపుంజ విచర్చితాయ కృతాస్మరాయై వికృతాస్మరాయ నమః శివాయై చ నమః శివాయ. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజపుంజ విచర్చితాయ కృతాస్మరాయై వికృతస్మరాయ నమః శివాయై చ నమః శివాయ. కస్తూరి కుంకుమలను శరీరముపై పూసుకున్నటువంటిది, మన్మధుణ్ణి బ్రతికించినటువంటిది అగు పార్వతికి చితిలోని భస్మమును పూసుకున్నటువంటి వాడు, మన్మధుణ్ణి సంహరించిన వాడు అగు ఆ శివునికి నమస్కారము. ఒకవైపు కస్తూరి పాలభాగాన్ని ధరించినటువంటి, నుదుట కుంకుమను ధరించినటువంటి అమ్మ, మరొక వైపు చితాభస్మమును శరీరమంతా ధరించినటువంటి అయ్యా, ఒకవైపు మన్మధుని సహకరించినటువంటి అయ్యా, సంహరించినటువంటి అయ్యా, మరొక వైపు అదే మన్మధుణ్ణి బ్రతికించినటువంటి అమ్మ. ఆహా, భిన్న రూపములు ఏకరూపమైనటువంటి అర్ధనారీశ్వరునికి నమస్కరిస్తున్నాను.
ఝనత్క్వనత్కంకననూపురాయై పాదాబ్జరాజత్ఫణినూపురాయ హేమాంగదాయై భుజగాంగదాయ నమః శివాయై చ నమః శివాయ. ఝనత్క్వనత్కంకననూపురాయై పాదాబ్జరాజత్ఫణినూపురాయ హేమాంగదాయై భుజగాంగదాయ నమః శివాయై చ నమః శివాయ. ఝనఝనమని మ్రోగేటటువంటి కంకణములు, అందెలు, బంగారు భుజకీర్తులు ధరించినటువంటి పార్వతికి పాములను పాదములందు కడియములుగాను చేతులందు కేయూరములుగాను ధరించినటువంటి శివునకు నమస్కారము. ఒకవైపు గల్లు గల్లుమనే కంకణముల చేత ధరించినటువంటి చేతులకు, భుజకీర్తులు భుజములకు, అందెలు కాళ్లకు ధరించినటువంటి అమ్మ, మరొక వైపు నాగులను పాదములకు హస్తములకు ఆభరణములుగా ధరించినటువంటి అయ్యా. ఆహా, భిన్న రూపములు అయినటువంటి ఏకరూపమైనటువంటి అర్ధనారీశ్వరునికి నేను నమస్కరిస్తూ ఉన్నాను. విశాల నీలోత్పలలోచనాయై వికాసి పంకేరుహలోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమః శివాయై చ నమః శివాయ. విశాల నీలోత్పలలోచనాయై వికాసి పంకేరుహలోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమః శివాయై చ నమః శివాయ. విశాలమైనటువంటి నల్ల కలువల వంటి కన్నులు కలిగినటువంటిది, రెండు కన్నులున్నది అగు పార్వతికి, వికసించినటువంటి ఎర్ర తామరల వంటి కన్నులు కలిగినటువంటి ఆ శివునకు, మూడు కన్నులు వాడగు ఆ శివునకు నమస్కరిస్తున్నాను. ఒకవైపు విశాలమైనటువంటి నల్ల కలువను పోలినటువంటి చల్లని కళ్ళతో అమ్మ, మరొక వైపు పూర్తి వికసించినటువంటి ఎర్ర తామరల వంటి త్రినేత్రములతో అయ్యా. ఆహా, భిన్న రూపములు ఏకరూపమైనటువంటి అర్ధనారీశ్వరునికి నేను నమస్కరిస్తూ ఉన్నాను. మందారమాలా కలితాలకాయై కపాలమాలాంకితకంధరాయ దివ్యంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. మందారమాలా కలితాలకాయై కపాలమాలాంకితకంధరాయ దివ్యంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. మందారమాలను కురులలో అలంకరించుకున్నది, దివ్య వస్త్రములను ధరించినది అగు పార్వతికి, మెడలో కపాలమాలను అలంకరించుకున్నటువంటి దిగంబరుడు అగు శివునకు నమస్కరిస్తున్నాను.
ఒకవైపు ఎర్రటి మందార పుష్పమాలను ధరించి మెరిసిపోయే దివ్యమైనటువంటి వస్త్రాలను ధరించినటువంటి అమ్మ, మరొక వైపు కపాలమాలను ధరించి దిగంబరుడైనటువంటి అయ్యా, ఆహా, భిన్న రూపములు ఏకరూపమైన అర్ధనారీశ్వరునికి నేను నమస్కరిస్తూ ఉన్నాను. అంబోధర శ్యామలకుంతలాయై తటిత్ప్రభాతామ్రజటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. అంబోధర శ్యామలకుంతలాయై తటిత్ప్రభాతామ్రజటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. మబ్బు వంటి నల్లని కేశములు కలిగినటువంటిది ఆ తల్లి. తనకంటే గొప్పవారు లేనిది అగు పార్వతికి మెరుస్తున్నటువంటి రాగి రంగు జటాజుటము కలిగినటువంటి అందరికంటే గొప్పవాడైనటువంటి శివునకు నమస్కరిస్తూ ఉన్నాను. ఒకవైపు దట్టమైన నల్లని మేఘములను పోలినటువంటి కేశములు కలిగినటువంటి స్వరూపిణి, నిత్య స్వరూపిణి అయినటువంటి అమ్మ, మరొక వైపు రాగి రంగు జటాజూటము కలిగిన స్వరూపుడైన అయ్యా, శివస్వరూపుడైనటువంటి అయ్యా, ఆహా, భిన్న రూపములు ఏకరూపమైనటువంటి అర్ధనారీశ్వరునికి నేను నమస్కరిస్తున్నాను. ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేకపిత్రే నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేకపిత్రే నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచమును సృష్టించుటకు ఉన్ముఖమైనటువంటి లలిత నృత్యము చేయు జగన్మాతయగు పార్వతికి, సమస్తమును సంహరించు ప్రపంచ తాండవము చేయు జగత్పతియగు శివునకు నమస్కారము. ఒకవైపు సృష్టి ప్రారంభ సమయంలో లాస్యం చేసే జగన్మాత అమ్మ, మరొకవైపు సృష్టి సంహార సమయంలో తాండవం చేసే జగత్పిత అయినటువంటి అయ్యా, ఆహా, భిన్న రూపములు ఏకరూపమైనటువంటి అర్ధనారీశ్వరునికి నేను నమస్కరిస్తున్నాను. ప్రదీప్తరత్నోజ్వలకుండలాయై స్ఫురన్మహాపన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ.
ప్రదీప్తరత్నోజ్వలకుండలాయై స్ఫురన్మహాపన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ. ప్రకాశించుచున్నటువంటి రత్న కుండలములు ధరించినది, శివునితో కలిసినది అగు పార్వతికి శోభిల్లేటటువంటి మహాసర్పములను అలంకరించుకున్నవాడు, పార్వతితో కలిసినవాడు అయినటువంటి శివునకు నమస్కారము. ఒకవైపు ఉజ్వలమైన కాంతితో మెరిసిపోయే రత్న కుండలములు ధరించినటువంటి శివునితో కలిసినటువంటి పార్వతి, మరొక పక్క మహాసర్పములను కర్ణాభరణముగా ధరించినటువంటి పార్వతితో కలిసినటువంటి శివుడు. ఆహా, భిన్న రూపములు ఏకరూపమైనటువంటి అర్ధనారీశ్వరునికి నేను నమస్కరిస్తున్నాను. ఏతత్ పఠేదష్టకమిష్టదం యో భక్త్యా సమాన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయాత్ సదా తస్య సమస్త సిద్ధిః. ఏతత్ పఠేదష్టకమిష్టదం యో భక్త్యా సమాన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భయాత్ సదా తస్య సమస్త సిద్ధిః. కోరికలు తీర్చు ఈ 8 శ్లోకాలను, స్తోత్రాన్ని భక్తితో ఎవరైతే పఠిస్తారో ఆదరణీయుడై భూలోకంలో చిరకాలమందు జీవిస్తాడు, అనంతకాలము సౌభాగ్యమును పొందుతాడు. అతనికి ఎల్లప్పుడూ అన్నీ సిద్ధిస్తాయి. ఎవరైతే ఈ 8 శ్లోకాలను నిరంతరం భక్తితో స్మరిస్తారో వారికి జగన్మాతా పితరులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు అన్ని కోరికలను అనుగ్రహించి అన్ని కార్యములను సిద్ధింపజేయడమే కాక వారిని భూలోకమందు దీర్ఘకాలము ఇతరులచే గౌరవింపబడేవారుగాను అనంత సౌభాగ్యములతో తొలతూగేటట్టు ఆశీర్వదిస్తారు అని ఈ 8 శ్లోకాలను నిరంతరం పఠించుకుందాం. ఇతి శ్రీ ఆదిశంకరాచార్యకృత అర్ధనారీశ్వర స్తోత్రం సంపూర్ణం. ఓం అర్ధనారీశ్వరాయై నమః. ఇతి శ్రీమच्छంకరాచార్యకృత అర్ధనారీశ్వర స్తోత్రం.